మమ్మీ, సొరకాయతో ఏం చేస్తున్నావు ఈరోజు?
సొరకాయ అప్పడాలు చేస్తా.
సొరకాయ అప్పడాలు చేస్తున్నావా? అంటే ఇవి ఒకరోజు తిన్నీకేనా?
ఒక్కరోజు కాదు, సంవత్సరం అంతా తిన్నీకి.
ఓ.
నిల్వకుండా నీకు. నేను చేస్తా, చేసి చూపిస్తా, నువ్వు చూస్తుండు.
ఓకే. సో
చూస్తే అర్థమవుతుంది, చెప్తే అర్థం కాదు.
ఇట్లా పెద్ద సొరకాయ తీసుకోవాలన్నమాట.
మంచిగా చెక్కు తీసి మంచిగా కడుక్కొని వచ్చిన. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుందాం.
ఓకే.
ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి.
సో పెద్ద పెద్ద ముక్కలే.
ఇలాకే ఏం తీయదు ఇక, ఖాళీ చెక్కు తీయాలంతే.
గింజలు అట్లనే ఉంటాయా? సో గింజలతో సహా అట్లా కట్ చేసుకోవాలంట సొరకాయని.
ఇక ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నా, అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కట్ చేసినాం కదా, ఇప్పుడు
సో చిన్న చిన్నగా ఏం అవసరం లేదు, పెద్ద పెద్దనే.
ఇవి మళ్ళీ మిక్సీ వేయాలి కదా, మిక్సీ వేయడానికి కట్ చేసేసాను.
ఓకే, మిక్సీ లేనికినా?
వాటర్ పోసుకుందాము, ఒక హాఫ్ లీటర్ అని పోసుకుందాం. ఇక్కడ నీళ్ళు మసలాలి. ఈ నీళ్ళు మసిలినాక మనం ఇవి మీ నీళ్ళు మసలే వరకు ఇవి సొరకాయలు మిక్సీ వేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో.
సో సొరకాయ ముక్కలు అన్ని ఇట్లనే పేస్ట్ చేసుకుందాము.
ఇక ఇదంతా ఇప్పుడు మిక్సీ పట్టుడు అయిపోయింది. ఇక్కడ ఎసరు కూడా మసులుతున్నది. ఎసర్లు వేసుకుందాం ఇప్పుడు ఇది. ఇప్పుడు ఇది సన్నటి మంట మీద ఉడికించుకోవాలి.
ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసాం, కొంచెం అంతా వేసుకోవాలి, తర్వాత చూసి వేసుకోవాలి. ఇలా సొరకాయలు కూడా సాల్ట్ ఎక్కువ పట్టదు. ఇట్లా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి దీన్ని.
ఇది ఉడికిందని మనకి ఎట్లా తెలుస్తుంది?
ఇది ఉడికిందని ఎట్లా చేస్తుంది అంటే ఇప్పుడు ఇట్లా మధ్యలోకి వెళ్ళి ఇట్లా వస్తుంది, పొంగినట్టు పొంగినట్టు.
పొంగినట్టు పొంగినట్టు. ఆహా.
అట్లా వచ్చినాక ఒక 5 నిమిషాలు ఉంచుకొని తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నువ్వు చూస్తుండు, నీకు ఇట్లా నేను చెప్తే అర్థం కాదు. ఇంకా ఇలా ఉడుకుతుండవు చూడు,
మధ్యలోకి వెళ్ళి ఇట్లా పొంగొచ్చినట్టు పొంగొచ్చినట్టు వస్తుంది.
నేను చెప్పలే ఇట్లా తేలినట్లు వస్తుంది ఇట్లా. అవును,
ఉమ్.
ఇట్లా వచ్చినాక కూడా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఉమ్.
5 నిమిషాలు ఏం 10 నిమిషాలు ఏమి ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. 5 నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉడికించుకోవాలి.
ఓకే.
ఇంకా ఎర్ర మిరపకాయలు వేసుకుందాము. ఒక 10 గల మిరపకాయలు వేసుకుందాం. ఇక 10 గల మిరపకాయలు ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం. ఇవి దొడ్డు బొడ్డు పట్టుకుందాము. ఇక ఒక మిరపకాయలు పట్టుకొచ్చిన, దొడ్డు బొడ్డు పట్టుకొచ్చిన, ఇవి ఇలా వేసుకుందాం. ఇక సాబ్దానాలు మిక్సీకి వేసుకుందాం. ఇలా ఇందాక నానబెట్టిన సాబ్దానాలు కదా, గంట అయింది. నిన్ననే ఇక 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాము. మిక్సీ పట్టుకుందాం. ఇక బియ్యం పిండి సాబ్దానాలు మిక్సీ పట్టుకొచ్చిన. ఇది బియ్యం పిండి సాబ్దానాలు ఎందుకు వేస్తున్నా అంటే ఈ సొరకాయకు జిగిరానికి నేను వేసేస్తున్నా. ఇక ఉడుకుతున్నది, ఇక మంచిగా ఉడికింది చూడు. నేను వేసేస్తున్నా. ఇప్పుడు సాబ్దానాలు బియ్యం పిండి, ఇక సాబ్దానాలు అంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, ఇట్లా కనిపించేటట్లే చేసుకోవాలి. ఒక చుట్టు వేసి ఇట్లా అని తీయాలి అంతే.
అట్లా కొన్ని పేస్ట్ అయితే కొన్ని కావు అట్లా.
కావు.
కొంచెం పేస్ట్ అయితే కొన్ని జీగొస్తుందా?
జీగ వస్తుంది. ఇప్పుడు వాటర్ ఉంటాయి కదా నానబెట్టినవి, వాటరు ఒకటి సన్నం అయిపోతుంది, పేస్ట్ లాగా అవుతుంది. అది ఇప్పుడు బియ్యం పిండి వేసినాం కదా, అది దాన్ని కొంచెము జిగిలాగా వచ్చేస్తుంది.
ఆహా.
ఇక అందుకే ఒకటే చుట్టూ ఇట్లా పట్టి తీయాలన్నట్టు. ఇవి వేసినాం కదా, ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుందాము. మంచిగా దగ్గర ఇట్లా దగ్గరికి కావాలి. ఇక రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడు మిర్చి పౌడర్ వేసుకుందాం. ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాం. ఇలానే
సో వడియాలంటే మెయిన్ కొత్తిమీర ఉంటే బాగుంటుంది.
కొత్తిమీర vadiyalu బాగుంటాయి. అచ్చం కొత్తిమీర vadiyalu పెట్టుకుంటారు. కొంచెం బియ్యము కడిగి పోసి కొంచెం బియ్యం పిండి వేసి కొత్తిమీర ఎక్కువ వేసి పెడతారు. చేస్తా అవి కూడా. బంద్ చేసుకుందాం స్టవ్. ఇప్పుడు
సో అంబలి కాయడం అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయింది. ఇలా దగ్గరికి కావాలి,
సో ఇప్పుడు ఇది చల్లగాని
చల్లగా కావాలి. ఇలా చల్లగా అయింది. ఇలా పోసుకుందాం కావాలి. ఇవి నేర్పోదిగా ఇలా పోసి ఇట్లా జంక్షన్ ఇట్లా తీయాలి. ఇక అన్ని vadiyalu ఇట్లనే పెట్టుకోవాలి. ఇక 2-3 రోజులు అయినాక మళ్ళీ చూపిస్తా.
ఇవి 2-3 రోజులు ఎండబెట్టుకోవాలా?
2-3 రోజులు మంచిగా ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే సొరకాయ నీరు ఉంటుంది కదా, జర నీరు పోనీకి మంచిగా ఎండబెట్టుకోవాలి.
ఓకే. సో చూసిరు కదండి, sorakaya vadiyalu రెడీ అయిపోయినాయి. మంచిగా 3-4 రోజులు ఎండబెట్టుకుంటే ఇట్లా అయిపోతాయి.
చాలా బాగా వచ్చినాయి, అన్నీ మంచిగా వచ్చినాయి, సన్న మంచిగా వచ్చినాయి.
చాలా టేస్టీ ఉంటాయి. ఇవి కారం కారం మంచిగా ఉంటాయి, ఉప్పు ఉప్పు కారం కారం. ఎందుకంటే ఎర్రమిరపకాయల పొడి వేసినాం కాబట్టి, అంటే కచ్చపచ్చ దంచి వేసినాం కదా, కొంచెం కారం కారం ఉంటుంది, vadiyalu బాగుంటాయి,
చేసినాం కదా బాగుంది. ఇవి సాబ్దానాలు చేసినాం కదా, ఇవి కూడా నా అక్కడక్కడ పళ్ళ కిందకి వస్తే చాలా బాగుంటుంది.
మంచిగా ఉంటుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పటివరకు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
సో ఆయిల్ మంచిగా గాలి తెయ్యంగానే మంచిగా ఫ్రై అయిపోతాయి, పొంగుతాయి.
పొంగుతుంది, తొందరగా అయిపోతుంది.
సో ఫ్రై చేసుకున్నాకైతే వడియాలు ఇట్లుంటాయి,
చాలా టేస్ట్ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా నూనె కూడా ఉంటుంది. ఇంకా
క్రిస్పీ క్రిస్పీగా, మంచి కారం కారంగా, కరకరలాడుతూ సూపర్ ఉంటాయి ఈ వడియాలు.
ఇంకా నూనె కూడా లేదు చూడు, ఎక్కువ
మంచి ఆయిల్ వేడిగా అయినాక ఫ్రై చేసుకుంటే ఇంకా ఆయిల్ వదిలేస్తుంది.
వదిలేస్తుంది, పట్టది.
ఈ వడియాలు ఆయిల్ ఎక్కువ పట్టుకోదు.
చాలా బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి, కారం కారంగా మస్తు టేస్ట్ ఉంటాయి సొరకాయ.
సో చూసారు కదండి, sorakaya vadiyalu చాలా ఈజీ ప్రాసెస్, మంచిగా టేస్టీ కూడా ఉంటాయి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
వీడియోకి లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. So bye bye.
Bye.